Welcome back to V NEWS. NARSIPATNAM municipal commissioner J సురేంద్రకు శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం పార్టీ వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు. గురువారం నర్సీపట్నం మున్సిపల్ కార్యాలయంలో నూతనంగా నర్సీపట్నం కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన జె సురేంద్రను మర్యాదపూర్వకంగా తెలుగుదేశం పార్టీ వార్డు కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు పూల బొకే అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా 24వ వార్డు కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు మాట్లాడుతూ, నర్సీపట్నం మున్సిపల్ వార్డులో గత ప్రభుత్వం సమయంలో ఐదేళ్లు పట్టించుకోలేదని, శానిటేషన్ పట్ల సరైన దృష్టి పెట్టలేదని అన్నారు. శానిటేషన్పై ప్రత్యేక దృష్టి సారించాలని కమిషనర్ను కోరినట్లు తెలిపారు. కమిషనర్ సానుకూలంగా స్పందించారని, గతంలో నర్సీపట్నం మున్సిపాలిటీలో 3 సంవత్సరాలు చేసిన అనుభవం ఉన్నట్లు పేర్కొన్నారు. మున్సిపాలిటీపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి తెస్తానని ఈ సందర్భంగా కమిషనర్ తెలిపినట్లు మధు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ డబ్బీర్ శ్రీకాంత్, రాజుల నాయుడు, పైలా గోవిందు, లాల మురళీకృష్ణ, రుత్తల కృష్ణ, నాగేంద్రరాజు, చింటూ, జాలమూరి రాజ్ కుమార్, మార్కెట్ రాజా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు నిన్న జాయిన్ అయ్యారు. అందరికీ తెలుసు, మన పేపర్లో కూడా చూసాం. సురేంద్ర గారు అని గతంలో నర్సీపట్నంలో చేసిన అనుభవం ఉంది ఆయనకి. ఆయన శుభాకాంక్షలు చెప్పడానికి మా పార్టీ కౌన్సిలర్లు అందరం కూడా రావడం జరిగింది. ఆయన కూడా సమస్యల గురించి డిస్కషన్ చేశారు మాతో. ఇప్పుడు దాకా ఈ 5 సంవత్సరాలు కూడా శానిటేషను, లైటింగు శుభ్రం పాడు చేసేసారండి. మున్సిపాలిటీ నాశనం చేసేసారు. మేము ఎన్నిసార్లు కౌన్సిల్లో దీని గురించి డిస్కషన్ చేసినా సరే దాని మీద రివ్యూ కానీ అలాంటి మీటింగ్లు పెట్టుకోవడం కానీ ఆ తప్పులు సర్దిద్దుకోవడం కూడా జరగలేదు సార్. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత సరే ఇవన్నీ మార్పు చెందాలని కోరుకుంటున్నామని చెప్పేసి సార్కి చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఏమంటే కంపల్సరీగా చేస్తాను, గతంలో నేను నర్సీపట్నంలో 3 సంవత్సరాలు చేశాను, ఆ అనుభవం నాకు ఉంది, ఎలా చేయాలో నాకు ఒక ఐడియా ఉంది, దాని ప్రకారంగా ఫాలో అవుతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఇది వరకు కౌన్సిల్లో డిస్కషన్ జరగడమే కానీ ఆ సమస్యలు పరిష్కరించి తీరిగా కమిషనర్ గారు కానీ అప్పుడు వైసీపీ పార్టీ నాయకులు కానీ చేయడం జరగలేదు. ఏ రోజు కూడా రివ్యూ పెట్టలేదు. నిన్నటి నుంచి జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ఉద్యోగస్తులు కూడా పరుగులు పెడుతున్నారు, మనం చూస్తున్నాం. నిన్న ఈ రోజు శానిటేషన్ కూడా నేను ఉదయం చూశాను. శానిటేషన్ కూడా రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద చెత్త ట్రాక్టర్లు ఎత్తుంటే వెనకాల ఈ సేపర్లు అది పరిగెట్టి కంగారు కంగారుగా ఇది చేయడం చేస్తున్నారు. నీళ్ళ ట్యాంకుల దగ్గర కూడా మేము చూడడం జరిగింది. ఈయనకు ఒక అవగాహన ఉంది నర్సీపట్నం మున్సిపాలిటీ మీద. ఆయనకి ఎటువంటి సహకారం కావాలన్నా మా పార్టీ తరఫున కానీ మా కౌన్సిలర్ తరఫున కానీ సహకరిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా దానికి స్పందించి మాకు సహకరిస్తారని కూడా చెప్పడం జరిగింది.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.